Hello guys, welcome to gujarattelugupilla. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి బర్త్డే అండి. తన birthday celebrations సర్ప్రైజింగ్గా మా ఇంట్లో ప్లాన్ చేసాం. యాక్చువల్గా మా ఇంట్లో చిన్న గెట్ టుగెదర్ పార్టీ ఉందని చెప్పి పిలిపించుకొని తన birthday celebrations చేసాం. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళ మమ్మీ చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అసలు. ఆ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా సర్ప్రైజ్ ఫీల్ అయింది. తను యాక్చువల్గా ఇక్కడ ఉండదు, భోపాల్లో బీటెక్ చదువుతుంటుంది. హాలిడేస్ కోసమని ఇక్కడ వచ్చింది. సో ఎలాగో తన బర్త్డే ఇప్పుడు వచ్చింది కదా అని సెలబ్రేట్ చేసాం. చాలా ఇష్టం తనకి మేమందరం అంటే. వచ్చినప్పుడు మాతో అందరితో టైం స్పెండ్ చేసి వెళ్తుంది. మేము కూడా తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికే చూస్తాం. చూడండి అక్కడ ఒక బుడ్డ పాప ఉంది కదా, తను వీళ్ళందరూ తన బుగ్గలు లాగేస్తున్నారు అసలు. పిల్లలందరూ అసలు దాన్ని అసలు వదలట్లేదు. వాళ్ళమ్మ తీసుకోవడానికి వెళ్ళినా అసలు ఎవరు ఇవ్వడం లేదు, ఆ పిల్లని పడుకొని ఇవ్వడం లేదు. దాన్ని అయితే ఒకటే అదిగో చూడండి బుగ్గలు లాగేస్తున్నారు అసలు. క్యూట్ ఉంది కదా పాప. చూడండి పిల్లలందరూ కేక్ చుట్టే ఉన్నారు, బెల్లం చుట్టూ చీమలు ఉన్నట్టు. అండ్ అలాగే ఈ అమ్మాయి తెలంగాణ అమ్మాయి, వీళ్ళు తమిళనాడు అండి. ఆవిడే వాళ్ళ మమ్మీ తమిళనాడు. ఇప్పుడు మేము ఆంధ్ర నుంచి ఇక్కడికి ఎలా వచ్చామో జాబ్ కోసం, వాళ్ళు కూడా ఇక్కడికి అలాగే వచ్చారనమాట. ఇది నేనే, అది నేనే వచ్చేసాను నేను. పాప కూడా నాకు కూడా పెట్టమంది, తనకు కూడా ఒక స్పూన్ పెట్టేశాను. చూడండి వాళ్ళ మమ్మీ అడుగుతుంటే ఇవ్వడం లేదు పాపని. మేమందరం హాయ్ చెప్తున్నాం వీడియోకి, వాళ్ళ మమ్మీ thank you చెప్తుంది సర్ప్రైజ్ చేసినందుకు. బాయ్.